ఫోన్ నెంబర్ అంటే చెప్పు.
ఓకే.
సర్వేశ్వరాయ సదాశివాయ. ఓం నమః. రండి. ఓం పశుపతయే చ నమో దేవతాయ చ భూదేవతాయ చ.
స్వామి రండి, స్వాములు రండి.
ఓం సకాయ త్రికాలాగ్నికాలాయ కాళేశ్వరాయ సదాశివాయ నమః. గంగాయ చ పశుపతయే చ నమో అగ్రేవదాయ చ భూదేవతాయ చ నమో హంత్రే చ హన్యతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యః నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః తీర్థాయ చ సూర్యాయ చ నమః పేణ్యాయ చ సేన్యాయ చ నమః శిఖత్యాయ చ ప్రభాత్యాయ చ ఓం నమః పతరణో చోత్తరణాయ చ ఆచార్యాయ చాలాధ్యాయ చ ఓం నమః శివాయ చ నమో నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం సువర్ణాయ. ఓం జలలింగాయ నమాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం ఆత్మాయ.
ఓకేనా స్వామి?
రమ్మను రమ్మను మోహన్.
ఇటు చూడమ్మా.
స్వామి, మీరు కూడా రండి స్వామి.
చూడు స్వామి, స్వామి, స్వామి చూడు.
తీసుకుందా.
కళ్ళు తిరుగుతున్నాను.
రా
ఓకే, వెయిట్ వెయిట్.
మదన.
ఓకే రండి.
ఈరోజు మా ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ పుట్టినరోజు సందర్భంగా ఇనమడుగు గ్రామంలో వేడుకలు కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఆ కార్యక్రమంలో ఇనమడుగులో సత్యానంద ఆశ్రమంలో మన తారకేశ్వర స్వామికి గ్రామస్తులు అందరం తారకేశ్వర స్వామికి రుద్రాభిషేకాలు అవి చేసుకొని తర్వాత మన ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి పళ్ళు పంపిణీ కార్యక్రమం అవన్నీ చే వేడుకలు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇనమడుగు గ్రామస్తులు అందరూ కలిసి చాలా సంతోషంగా మా ఎమ్మెల్యే గారు నుండు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆమె ఇంకా మంచి ఉన్నత పదవులు సాధించాలని కోరుకుంటూ గ్రామస్తులందరూ ఈరోజు చాలా సంతోషంగా ఈ పండగ జరుపుకుంటున్నాము. మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు నూరేళ్లు చల్లగా ఉండాలని దేవుణ్ణి కోరుకొని ఈరోజు చాలా సంతోషంగా ఇనమడుగు గ్రామస్తులందరము చాలా సంతోషంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ఇనమడుగు గ్రామస్తులకి అందరికీ చాలా ధన్యవాదాలు. అందరం ఎమ్మెల్యే చల్లగా ఉండాలని, ఇంకా మాకు ఎన్నో ఉన్నత పదవుల్లో ఉండాలని, ఆమె చేసిన కార్యక్రమాలు ఇనమడుగు కాదు కోవూరు నియోజకవర్గంలో ఎవ్వరు ఇంకా కూడా చేయలేరు, ఇంకెవరు రారు, సాటి ఎవరు లేరు అన్నట్టుగా మా మేడం గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆమెకి భగవంతుడు మంచి ఆయుస్ ఇచ్చి ఎన్నో మంచి కార్యక్రమాలు ఆమె చేత చేయించాలని మీ ఇనమడుగు గ్రామస్తులందరం కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రశాంతమ్మ తరపున చాలా సంతోషంగా మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం.